బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ డాక్టర్ అంబేద్కర్.
కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకిక రాజ్యాంగాన్ని. రక్షించాలి మనువాదం, రక్షించాలి మనువాదం, వర్ధిల్లాలి సామ్యవాదం. వ్యతిరేకించండి హిందూ సభలో అమిత్ షా.
అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని వామపక్షాలు, లౌకిక పార్టీలు, లౌకిక శక్తులు దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంబేద్కర్ ఆది నుండి భారతీయ జనతా పార్టీకి, ఆర్ఎస్ఎస్కి, బజరంగ్ దళకి వాళ్ళకి ఎవరికి కూడా అంబేద్కర్ అంటే గిట్టదు. అంబేద్కర్ సకల మానవతావాది. ఈ దేశంలో ఉన్న నిమ్న జాతులకి, దళిత గిరిజన వర్గాలకే నాయకుడు కాదు, భారత ప్రజానీకానికి ఒక మార్గదర్శి. ప్రపంచంలో కానీ దేశంలో కానీ మనం పేర్కొనదగిన గొప్ప నాయకుల్లో ఒకరు. కార్ల్ మార్క్స్ అయినా, మహాత్మా గాంధీ అయినా, అంబేద్కర్ అయినా, చండ్ర రాజేశ్వరరావు అయినా, పుచ్చలపల్లి సుందరయ్య అయినా, వీరందరూ, వీరితో పాటు అనేక మంది మహా నేతలుగా మన దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు గుర్తించేటువంటి వారు. అలాంటి అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా అగౌరవపరిస్తే మోడీ ఈ బీజేపీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకపోగా అమిత్ షాను బలపరుస్తున్నారు. అమిత్ షా ఈ దుర్మార్గం మోడీ అండదండలతో, బీజేపీ అండదండలతో వారిద్దరు ద్వయం ఆడుతున్నటువంటి పాచికలే. వారికి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఇష్టం లేదు, అధ్యక్షత రాజ్యం కావాలి, మోడీ అధ్యక్షుడు, అమిత్ షా ప్రధానమంత్రి కావాలి. అలాంటి ఈ నేపథ్యంలో అమిత్ షా వ్యాఖ్యల్ని ఆయన క్షమాపణ చెప్పాలి, ఉపసంహరించుకోవాలి. ప్రధానమంత్రి దేశ ప్రజలకి పార్లమెంట్ సాక్షిగా చెప్పాలి. అదేమీ చెప్పలేదు. అందువల్లనే ఆయన క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని, దేశంలో కులాలు మతాలు భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారత జాతి విశిష్టతను మనం ముందుకు తీసుకొని పోవడం ద్వారానే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలకి రక్షణ ఉంటుంది. అలాంటి రక్షణ కావాలంటే అంబేద్కర్ అధ్యక్షతన తయారు కాబడిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత దేశంలో సకల లౌకిక ప్రజాస్వామ్య పార్టీల మీద ఉంది, అలాగే దేశ ప్రజలందరి మీద ఉంది. అందువల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా అమిత్ షా రాజీనామాని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కోరుతూ వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా గుంటూరులో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. Thank you.